ఏంది గట్ల చూస్తుర్రు? వార్తలు ఇడిచిపెట్టి అల్లం పొట్టు తీస్తుంది ఏంది ఈమె? ఏడ పని లేదా అనుకుంటున్నారా ఏంది? పని బాగుండే టైం లేక గిట్ల అల్లం ఎల్లిగడ్డ పొట్టు తీసుకునుడు అవుతుంది. కొలువుకొచ్చి ఇంటికి పోయి ఇంటిల్లాదులను సగబెట్టే వరకే తీర్తలేదు. మరి ఇక రికాం దొరికినప్పుడే చిన్న చిన్న పనులు చేసుకుంటే అయిపోయా. నేనే కాదు మంత్రి సీతక్క కూడా గదే మాట అంటుంది. కావాలంటే చూసిరా పోర్రి.
అబ్బబ్బా ఏమంటే ఆడవాళ్ళకి ఫ్రీ బస్సు పెట్టిరో కండ్ల నిప్పులు పోసుకోవటే ఒక్కొక్కరు గింత ఓర్వలేనితనమా, గింత కండ్లమాటతనమా. బస్సు కిరాయిలకు ఎన్ని పైసలు మిగులుతున్నాయి ఏం కథ పాపం ఆడలకు. ఏందో ఊకే ఆడిపోసుకుంటున్నారు. గా మొన్న ఇద్దరు అక్కలు బస్సుల్లో ఎల్లిపాయ పొట్టు తీసుకుంటా పోతే కూడా దానికి కూడా ఎక్కిరిచ్చిర్రు. మేము ఆనాడే చెప్తే తప్పేమున్నదక్క, మెట్రో రైళ్ళల్లో ఆర్టీసీ బస్సులలో ల్యాప్టాప్లు ముంగడ పెట్టుకొని సాఫ్ట్వేర్ వాళ్ళు దందాలు చేసేటోళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటలేరా? అయ్యో బస్సులో రికాం ఉన్నాం కదా అని పని బాదుకు పెట్టి ఏమన్నా ఊకుంటుర్రా? మళ్ళీ వాళ్ళు బస్సులలో గిట్లా పని చేసుకుంటారని ల్యాప్టాప్లు ఫోన్లు ఛార్జింగ్ పెట్టుకునే సవలతులు కూడా ఉంటున్నాయి. వాళ్ళు పని చేసుకుంటే తప్పు లేనిది, బస్సులో ఎల్లిపాయ పొట్టు తీసుకుంటే తప్పు వచ్చినది అని మేము చెప్పిన వార్తను చూసిందో ఏందో మంత్రి సీతక్క కూడా అవి అక్క కూడా గదే మాట చెప్పుకొచ్చింది.
బస్సులో కూర్చొని ఒక ఎవరో ఉల్లిగడ్డ ఒలుస్తున్నట్టుగా, సరే ఖాళీ కూర్చున్నా ఎందుకు ఈ టైం అంతా వేస్ట్ చేయాలని చేసుకున్నారేమో, అదేమన్నా తప్ప? అల్లం వెల్లిపాయ తీస్తే తప్ప?
ఏ తప్పెట్లయితుందక్క, ఎవరో కళ్ళ మంటతనానికి అట్లా ఆడిపోసుకుంటున్నట్టున్నారు. కాని పని చేస్తే తప్ప అనాలి కానీ ఎల్లిగడ్డల పొట్టు తీస్తే తప్పేమున్నదక్క?
అల్లికలు చేసుకుంటారు. మహిళలకు ఒకప్పుడు ఒక ఆధారం, ఇప్పుడు కూడా అదొక ఆధారం. ఒక రెండు మూడు గంటలు ఆదిలాబాద్ నుంచి రావాలంటే నాలుగు గంటలు ఐదు గంటలు జర్నీ. మరి ఆమెకు ఒక పని ఇంటికాడ ఉంటే ఆ పని చేసుకునేది, ఇటు రెండు పనులు అయితే చేసుకున్నదేమో.
అవక్క బరాబర్ మాట చెప్పినావు. కుట్లు అలికలు చేసుకుంటే తప్పేంది? బస్సు జర్నీలో టైం వేస్ట్ చేసే బదులు ఏదైనా పనికి వచ్చే పని చేసుకుంటే మంచిదే కదా. మీరు సోషల్ మీడియా వచ్చినాక ఇత్తులు కచ్చకాయలు ఎంచేటోళ్ళు అయితే బాగా తయారయ్యారక్క.
అట్లాంటివన్నీ కూడా చేసి అసలు బస్సు ప్రయాణమే వేస్ట్ అనే కాడికి కొంతమందిని తీసుకొస్తారు.
నువ్వు అద్దెనే అక్క, లోకం కాకులు అంటారు కదా అక్క, ఇక గట్ల అనుకునే ఊకోవాలి. ఏం చేస్తాం? అరే ఒకళ్ళు జర్నీలో పాటలు వింటారు, ఇంకొకరు సినిమాలు చూస్తారు, ఇంకొకరు పని చేసుకుంటారు. గట్లనే గృహిణులు కూడా అల్లికలు గోరింటాకులు అల్లం ఎల్లిగడ్డ పొట్టు తీసుకుంటూ ఉంటారు. దానికి కూడా పెడార్థాలు తీసుకు వాళ్ళని ఏమనుకున్నాడక్క? ఏం చేస్తాం ఇక, వాళ్ళ పాపాన వాళ్ళే పోతారు తీ అని ఊకోవాలి.